శ్రీకర్, నీ ప్రాణం నీ దగ్గర లేదు, నీ ఆయుష్ నీ దగ్గర లేదు, అవని దగ్గర ఉన్నాయి. ఆ యమధర్మరాజు వచ్చి నీ ప్రాణాలు తీసుకెళ్లాలనుకున్నా కూడా అవని ఆ యమధర్మరాజుతో పోట్లాడి పోరాడి నీ ప్రాణాలను కాపాడుకుంటుంది. సతీ సావిత్రిలా మారిపోతుంది. అక్షయ్ దూరమైంది, నువ్వు దూరం అయిపోయావు, అవని ఒంటరైపోయింది. ఇంకా అవనిని దగ్గరకు తీసుకోవడానికి నీకు ఏ ప్రాబ్లం అడ్డొస్తుంది? అవని నీ కోసం చాలా త్యాగాలు చేసింది. గతంలో అవన్నీ గుర్తు తెచ్చుకో శ్రీకర్ అని చెప్పి పెద్దిరాజు శ్రీకర్కి చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటాడు. అవని ఒంటరిగా రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. అప్పుడు అవనికి నాగమ్మ తల్లి పుట్ట కనిపిస్తుంది. అవని నాగమ్మ తల్లి పుట్ట దగ్గరికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అమ్మ, కూతురు అక్షయకు గతంలో ఎన్నోసార్లు సహాయం చేశావని కూతురు అక్షయ చెప్పింది కూడా. నువ్వు ఎన్నోసార్లు సహాయం చేశావు తల్లి, నువ్వు చేసిన సహాయాన్ని మర్చిపోలేదు. కూతురు అక్షయ ఇంటి నుంచి వెళ్ళిపోయింది. తన జాడ తెలిస్తే గనక తెలియజేయమ్మా, కూతురు లేని జీవితం ఊహించుకోలేకపోతున్నాను అని చెప్పి అవని నాగమ్మ తల్లి పుట్ట దగ్గర మొక్కుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఆకాశంలో నుంచి ఒక మెరుపు పుట్టలోకి వెళ్తుంది. ఇక అప్పుడు నాగమ్మ తల్లి బయటికి వస్తుంది. కోరిన కోరిక ఎన్నోవ తల్లి, కూతురు అక్షయ ఎక్కడ ఉందో తెలియజేసి గుండెలు మంట ఆర్పు తల్లి అని చెప్పి అవని నాగమ్మ తల్లిని అడుగుతూ ఉంటుంది. ఇక నాగమ్మ తల్లి పుట్టలో నుంచి బయటికి వచ్చి అలా వెళ్తూ ఉంటుంది. అవని నాగమ్మ తల్లిని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక మరోవైపు గుడిలో అర్చన అమ్మవారికి సేవ చేసుకుంటూ ఉంటుంది. ఇక నాగమ్మ తల్లి అవనిని తీసుకుని గుడి దగ్గరకు వస్తుంది. అప్పుడు అమ్మవారి విగ్రహంలో నుంచి భవాని బయటికి వస్తుంది. అమ్మ నాగమ్మ తల్లి, కూతురు ఎక్కడ ఉందని అడిగితే నువ్వు ఈ గుడికి తీసుకొచ్చావు, కూతురు ఇక్కడే ఉందా తల్లి అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. చెప్పమ్మా, గుండెల మంటను చల్లార్చమ్మా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే నాగమ్మ తల్లి అక్షయను చూపించబోతూ ఉండగా అప్పుడు అమ్మవారి విగ్రహంలో నుంచి భవానీ బయటికి వచ్చి నాగమ్మ తల్లికి అవనికి తన బిడ్డ గురించి చెప్పవద్దు అని చెప్పి సైగ చేస్తుంది. ఇక దాంతో నాగమ్మ తల్లి వెనుతిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మ నాగమ్మ తల్లి, అదేంటమ్మా కూతురు గురించి అడిగితే ఎక్కడి వరకు తీసుకొచ్చి ఇప్పుడు అలా వెళ్ళిపోతున్నావు, కూతురు జడ తెలియజేయకుండానే వెళ్ళిపోతున్నావు ఏంటి తల్లి అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. అవని బాధను చూసి భవానీ కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక భవానీ చాటుగా వెళ్ళి నిల్చుంటుంది. అవని ఇక అమ్మవారి గుడిలోకి వెళ్తుంది. అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. గురించి ఆలోచించి కూతురు అక్షయ వదిలి వెళ్ళిపోయిందంటే ఇది ఇంకా కలలాగానే ఉంది, నిజం అనిపించట్లేదమ్మా, కూతురు అక్షయ్ ఎక్కడ ఉన్నా కూడా తెలియజేయి అని చెప్పి అవని అమ్మవారిని మొక్కుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు అర్చన అవనిని చూసి అమ్మా అని చెప్పి సంతోషంగా అవని దగ్గరికి రాబోతూ ఉంటే భవాని వద్దు అని చెప్పి అర్చనకు సైగ చేస్తుంది.
చెప్పమ్మా, కూతురు అక్షయ్ ఎక్కడ ఉందమ్మా? కనిపించకపోయినా అక్క చెప్పిన విధంగా చుట్టే కూతురు అక్షయ తిరుగుతుందమ్మా, కళ్ళకు కనిపించకపోయినా తన కళ్ళతో చూస్తుందా అమ్మా? చెప్పమ్మా, అక్షయ్ గురించి తెలియజేయమ్మా అని చెప్పి అవని అమ్మవారిని వేడుకుంటూ ఉంటుంది. ఇంకప్పుడు అర్చన అవని దగ్గరకు వచ్చి, ఏమండి మీరు గుర్తుపెట్టారా అని అర్చన అవనిని అడుగుతూ ఉంటుంది. అప్పుడు అవని పోలీస్ స్టేషన్లో వేదవతిని కోర్టుకు తీసుకెళ్తూ ఉంటే అర్చన వచ్చి అడ్డుకోవటం, అక్షయ్ వీడియో చూపించడం ఇదంతా కూడా అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అవని ఏడుస్తూ ఉంటే అవని కంట తడిని అర్చన తుడుస్తూ ఉంటుంది. మీరు ఏడవకూడదండి, మీ గురించి మీ కూతురు అక్షయ్ ఏం చెప్పిందో తెలుసా? అమ్మ ధైర్యవంతురాలు, చాలా అందంగా ఉంటుంది, అమ్మ ఎలాంటి సమస్యనైనా కూడా సాల్వ్ చేసుకోగల సమర్థురాలు. అంతేకాదు ఈరోజు వెళ్తున్నానే కానీ తప్పకుండా మళ్ళీ వచ్చే పుట్టినరోజుకి తిరిగి వస్తాను, ఆ రోజు అమ్మను కలుసుకుంటాను అని మీ కూతురు అక్షయ చెప్పిందండి అని చెప్పి అర్చన అవనికి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది? కూతురు అక్షయ పుట్టినరోజుకి తిరిగి వచ్చి కలుసుకుంటాందా అంటే సంవత్సరం కాలం పాటు కూతురు కోసం ఎదురు చూడాలమ్మా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నిన్ను చూస్తుంటే చాలా దగ్గర దానిలా అనిపిస్తున్నావు, కూతురు అక్షయను ఎలా చూసుకుంటున్నాను నిన్ను కూడా అలానే చూసుకుంటానమ్మా, నువ్వు పాటు ఇంటికి రామ్మా, నీకు ఎవరూ లేరంటున్నావు కదా అని అవని అర్చనను అడుగుతూ ఉంటుంది. క్షమించండి, గమ్యాన్ని చేరుకోవడానికి ఇంకాస్త సమయం ఉంది, అప్పటి వరకు ఇక్కడే ఈ గుడిలోనే ఉంటానండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, అప్పుడప్పుడు ఈ గుడికి వస్తూనే ఉంటాను కదా, నీకు ఎప్పుడు ఇంటికి రావాలనిపిస్తే అప్పుడు మొహమాటం లేకుండా చెప్పు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. తప్పకుండా, మనసులో ఏదీ దాచుకోనండి, మనసులో ఉన్నది ఏదైనా సరే మొహమాటం లేకుండా చెప్పేస్తానండి అని చెప్పి అర్చన అవనికి చెప్తూ ఉంటుంది. కూతుర్ని వెతుక్కుంటాను, ఎక్కడ ఉన్నా కూతుర్ని తిరిగి తీసుకొచ్చుకుంటాను, ఈలోగా మంచి ఉద్యోగం చూసుకుని కాళ్ల మీద నిలబెడతాను అని అవని అంటూ ఉంటుంది. మీ కాళ్ల మీద మీరు నిలబడటం కాదండి, అందరూ కూడా త్వరలోనే వాళ్ళు చేసిన తప్పులు తెలుసుకుని మీ కాళ్ళ దగ్గరకు వస్తారు అని చెప్పి అర్చన అవనికి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ, ఇక బయలుదేరతాను అని చెప్పి అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అవని గుడి దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోగానే భవానీ అర్చన దగ్గరకు వెళ్ళి, అర్చన పిలిచింది మీ అమ్మే కదా, వెళ్ళొచ్చు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు భవానీ, అమ్మకు నానమ్మ ఇంట్లో అవమానం జరిగింది, ముందుగా నానమ్మ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను, అక్కడ అందరినీ కూడా మార్చాలనుకుంటున్నాను. అమ్మకు ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే అమ్మకు న్యాయం జరిగే న్యాయం జరగాలి, అందరినీ కూడా మార్చి అందరూ కలిసి అమ్మ కాళ్ళ దగ్గరకు వెళ్ళి అమ్మకు క్షమాపణ చెప్పి తిరిగి అమ్మను ఒక మహారాణిలా నానమ్మ ఇంటికి తీసుకురావాలి. ముందు ఉన్న సమస్య ఇదే, దీనికి ఆ అమ్మవారు ఎలాంటి పరిష్కారం చూపిస్తుందో చూడాలి అని అర్చన భవానీకి చెప్తూ ఉంటుంది.
అయితే నీకు ముందుగా నానమ్మ ఇంటికి వెళ్ళాలని ఉందన్నమాట. అమ్మవారితో చెప్తానులే, నీ కోరిక తీరుస్తుందిలే అర్చన అని చెప్పి భవానీ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అవని బాధపడుతూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అవని కళ్ళు తిరిగి పడిపోతుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా అవని దగ్గరకు వచ్చి ఎవరమ్మా ఈ అమ్మాయి, మీకేమైనా తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటే ఎవరో తెలియదు అని చెప్పి చెప్తూ ఉంటారు. అయ్యో కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది అని చెప్పి నీళ్లు తీసుకొచ్చి అవని మొహంపై చిమ్ముతూ ఉంటారు. అవని కళ్ళు తెరవకపోవడంతో అంబులెన్స్కి ఫోన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటారు. యాక్సిడెంట్ అయితే అంబులెన్స్ వస్తుంది, కళ్ళు తిరిగి పడిపోతే అంబులెన్స్ వస్తుందో రాదో అని చెప్పి అక్కడ ఉన్న కొంతమంది అంటూ ఉంటే ముందు ఫోన్ చేస్తే కదా తెలిసేదని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు అంటూ ఉంటే ఒక అతను అంబులెన్స్కి ఫోన్ చేస్తాడు. అంబులెన్స్ ఫోన్ కలవట్లేదండి, ఏదైనా ఆటో వస్తే కనుక ఆటోలో ఈ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్లి అడ్మిట్ చేద్దామని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అటుగా సత్య వస్తూ ఉంటాడు. సత్య దగ్గరకు అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది వెళ్ళి ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది, హాస్పిటల్లో అడ్మిట్ చేయాలి, కాస్త సహాయం చేస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటే సహాయం చేస్తానని చెప్పి సత్య కారు దిగి అవని దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ అవని ఉంటుంది. అవనిని చూసి అవని అవని అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఈ అమ్మాయి మీకు తెలుసా అండి అని చెప్పి అక్కడున్న వాళ్ళు అడుగుతూ ఉంటారు. తెలుసండి, ఈ అమ్మాయి ఫ్రెండ్ అని సత్య చెప్తూ ఉంటాడు. చాలాసేపటి నుంచి పిలుస్తున్నాము, స్పృహ కోల్పోయింది, కళ్ళు తెరవట్లేదు అని చెప్పి అక్కడున్న వాళ్ళు చెప్తూ ఉంటారు. కాస్త సహాయం చేస్తారా, అవనిని హాస్పిటల్కి తీసుకెళ్తానని సత్య అడుగుతూ ఉంటాడు. సరే అండి అని చెప్పి అక్కడున్న వాళ్ళంతా కలిసి అవనిని కారు దగ్గరకు తీసుకొస్తారు. ఇక సత్య అవనిని కారులో కూర్చోబెట్టుకుని డ్రైవ్ చేస్తూ వెళ్తూ ఉంటాడు. అవని నీకేం కాదు, నీకు ఉన్నాను అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ సుజాత ఇంటి దగ్గరకు వస్తాడు. పెద్దిరాజు చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నీకోసం గతంలో అవని చాలా త్యాగాలే చేసింది, కాస్త ఆ విశ్వాసం చూపించు అని పెద్దిరాజు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుని ఇంట్లోకి వెళ్తాడు. సుజాత కూరగాయలు కట్ చేసుకుంటూ ఉంటే వదిన అని చెప్పి పిలుస్తూ ఉంటే మీ అమ్మ బంధుత్వాలు తెగిపోయాయని చెప్పింది, మళ్ళీ నువ్వు బంధుత్వం పేరుతో పిలుస్తున్నావేంటి అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అమ్మ ఏదో కోపంలో మాట్లాడింది వదిన అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇలాంటి తీయటి మాటలు బాగానే చెప్తావు, ఎందుకు వచ్చావు, మర్యాదగా బయటికి నడు అని సుజాత అంటుంది. అది కాదు వదిన, అవనితో మాట్లాడాలని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవనితో ఇంకేం మాట్లాడతావు, అవని బయటికి వెళ్ళింది, ఇంట్లో లేదని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అది కాదు వదిన, మనసు విప్పి మాట్లాడాలని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. మీ ఇంట్లో ఒక్కరికైనా మనసుందా మనసు విప్పి మాట్లాడటానికి అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అది కాదు వదిన, తప్పు తెలుసుకున్నాను, అవనిని తీసుకెళ్తాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నువ్వు వచ్చి పిలవగానే తోకొప్పుకుంటూ రావడానికి అదేమైనా కుక్క అనుకుంటున్నావు? కాదు అవని, అది ఏ తప్పు చేయలేదు. మొగుడు తాగుబోతూ, ఏ సంపాదన లేనివాడు, అలాంటి మొగుడే ఏ రోజు కూడా అనుమానించలేదు. కానీ నువ్వు అవనిని అనుమానించావు. అవని ఇంటికి తిరిగి రావాలంటే నీ కుటుంబం మొత్తం తరలి రావాలి. దాని కాళ్ళ దగ్గరకు వచ్చి దానికి క్షమాపణ చెప్పి తీసుకెళ్తేనే అవని వస్తుంది. నీ కుటుంబాన్ని తీసుకొస్తానని నువ్వు చెప్తే కనుక అవనితో మాట్లాడతాను. అప్పటి వరకు అవనిని కలవాలని ప్రయత్నం చేయకు, మంతనాలు జరిపించాలని చూడకు అని చెప్పి సుజాత శ్రీకర్కి వార్నింగ్ ఇస్తుంది. ఇక దాంతో శ్రీకర్ అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు సత్య అవనిని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అవని స్పృహలో లేకుండా ఉంటుంది. ఇంకా సత్య అవనిని చూస్తూ ఉంటాడు. అవనికి ట్యాబ్లెట్స్ ఇవ్వటం వల్ల మత్తులో ఉన్నట్టుంది. కాసేపటి తర్వాత స్పృహలోకి వస్తుంది అని సత్య అవనిని చూస్తూ ఉండిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.